వాళ్ళిద్దరి పేరేంటి చెప్పండి ఒకసారి.
ఆదాము అవ్వ.
ఆదాము అవ్వ.
ఉమ్, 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 ఉమ్.
ఆదాము అవ్వలకు పుట్టినటువంటి వ్యక్తులు బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఉంటుంది.
అంతే మరి.
మరి ఇప్పుడు వైఫ్, మామ, అల్లుడు, బావ, అక్క, చెల్లి, ఇన్ని రిలేషన్స్ ఎట్లా ఏర్పడ్డాయి?
ఉమ్, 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 ఉమ్. వాళ్ళలో నుంచి వచ్చిన వాళ్ళే పెళ్ళిళ్ళు చేసుకుని ఉండాలి, అప్పుడు రిలేషన్స్ ఉండవు కదా.
ఎట్లా అంట? అది కరెక్టేనా?
కరెక్టే.
ఎతికలే అంటారా?
ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను ఇక్కడ.
అది ఎతికలే అంటారా అంటున్నా.
ఎథికల్గా ఆలోచిస్తే ఇప్పుడు దక్షుడు దక్షిణి అని ఒక సంథింగ్ ఒక చరిత్ర ఉంది మీ హిందూ మతంలో కూడా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అన్న చెల్లెలు వివాహం చేసుకుంటారు.
ఉమ్,
సో ఎథికల్కి ఆలోచిస్తే ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా సరస్వతిని కుమార్తెను స్వీకరించినట్టుగా నేను ఆల్రెడీ కృష్ణుడా క్రీస్త డిబేట్లో మాట్లాడా, అది మీ హిందూ మతం అందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎథికల్స్ కాదు ఇక్కడ విషయం.
ఉమ్,
ఇక్కడ ఏంటంటే పాయింట్,
ఉమ్,
ఫస్ట్ నాగరికత లేని రోజుల్లో అప్పటికి వావి వరస విధి విధానాలు ఏమీ లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తొలి మానవులు ఏ మతమైనా దాన్నే అంగీకరించాలి.
ఉమ్.
ఈవెన్ మతాలు పక్కన పెడితే బాబు గోగినేని లాంటి వారు ముందుకొచ్చి, నాస్తికులు ఎథిస్టులు వాళ్ళు ముందుకొచ్చి ఏమండి ఇలాగా ఈ సృష్టి అలా పుట్టింది అంటే వాళ్ళు కూడా దీన్నే అంగీకరించాలి.
ఓకే ఓకే. ఉమ్, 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 ఉమ్,
ప్రారంభంలో ఇద్దరు మానవులు ఉంటారు, జెండర్స్ రెండు ఉంటాయి, వాళ్ళ నుంచి వచ్చిన పిల్లలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఇంకా అన్న చెల్లి పాతరాతి వాళ్ళు ఇవేవి తెలియవు.
ఉమ్,
సో వాళ్ళలో వాళ్ళే వివాహాలు చేసుకుని ఉండాలి అంతే.
ఉమ్.
ఏ మతమైనా దీన్ని ఒప్పుకోవాలి.
ఓకే. ఉమ్,
ఈవెన్ హిందూ మతంలో కూడా ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మీకు రెఫరెన్స్ల తర్వాతనే నేను మీకు చూపిస్తాను.
ఉమ్,
అదే ఏమైనా కాదంటే, ఎవరైనా కాదంటే అప్పుడు చెప్తాను, ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు అప్పటికి మనం ఎథిక్స్ చూడకూడదు.
రైట్.
ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్తాను.
ఉమ్.
మనకి చెల్లి కూతుర్ని చేసుకోవటం రైటా రాంగా?
చెల్లి కూతుర్ని మన కల్చర్లో రాంగ్.
మన కల్చర్లో చెల్లి కూతుర్ని మేనమామ చేసుకోవడం
ఓకే. తెలంగాణలో అయితే ఆ సంస్కృతి లేదు.
మరి ఆంధ్రాలో ఉంది, హిందువులే చేసుకుంటారు, చెల్లెలు కూతుర్ని అక్క కూతుర్ని చేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేనమామ చెల్లెలు బిడ్డను పెళ్లి చేసుకుంటాడు, అక్క బిడ్డను పెళ్లి చేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
మీకు తెలంగాణలో అది ఎథిక్స్ కాదు, ఎథికల్ వాల్యూస్ లేనోడు అంటారు అండి.
ఉమ్, ఉమ్,
మరి ఆంధ్రాకి వచ్చేసరికి మీకు బోల్డ్ ఉన్నాయి అలాంటివి.
ఉమ్,
అన్న కూతుర్ని మనం కూతురు అంటాం, తెలంగాణలో కూడా కూతురు అని అంటారా?
ఉమ్. అవును. ఉమ్.
అన్నయ్య కూతుర్ని, అన్నయ్య బిడ్డ మనకు బిడ్డనా?
అన్నయ్య కూతుర్ని కూతురే అంటారు.
బిడ్డే అంటాం కదా.
అవును
సో అన్నయ్య బిడ్డ మనకి బిడ్డే కదా.
అవును.
కానీ కొన్ని కొన్ని మతాల వాళ్ళు అన్నయ్య బిడ్డను కూడా వివాహం చేసుకుంటారు.
ఉమ్. ఎవరు ఆ మతాల వాళ్ళు?
ఎందుకు మనకే, మీకు తెలుసు.
ఆ. ఉమ్,
సో వాళ్ళ ఎథికల్ వాల్యూస్ అలా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎథిక్స్ అనేవి వాళ్ళ బిలీఫ్ సిస్టంలో సృష్టించుకుంటూ పోయేవే తప్ప ఇదే ఎథిక్ అనడానికి మనకు మనసులో ముద్ర పడిపోతేనే అది ఎథికల్ వాల్యూగా కనపడుతుంది అక్కడ.
ఉమ్, ఉమ్.
అంటే ఈ ఈ ఈ పెళ్ళిళ్ళ ప్రమాణాలకు వచ్చి
అంటే ఆదాము అవ్వలకు పుట్టిన సంతతి వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నందుకే ఈ ఈ
వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని ఉండాలి అంతే.